Hi hello friends, welcome to my channel VANAJA CREATIONS. Video నచ్చినట్లయితే ఒక లైక్ కంపల్సరీగా ఇవ్వండి. ఈ శారీ ఎలా ఉందో చెప్పండి, ప్రైస్ ఎంత పడుతుందో చెప్పండి. నేను దీని ప్రైస్ అనేది లాస్ట్లో చెప్తా. జార్జెట్ టైప్లో ఉంది, కొంచెం మెరుస్తుంది, సిల్క్ జార్జెట్ మిక్స్ అయినట్టుగా ఉంది. చీర మొత్తం మోరాలు గిట్లనే వస్తుంది, వేవ్స్ లాగా ఉన్నాయి. 3 కలర్ వేవ్స్ లాగా వచ్చినాయి lines, brown, white, orange, green, black. ఇది వచ్చేసి పళ్ళు, చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చింది, ప్రింట్ లాగా. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్గా వచ్చింది, ఈ కలర్లో వచ్చింది బ్లౌజ్. మేము కట్ చేసి పెట్టాము ఆల్రెడీ. ఇట్లాంటి బ్లౌజులు స్టిచ్చింగ్కి ఇస్తేందుకు అంత పర్ఫెక్ట్గా రావు. లైనింగ్కి ఏంటి బ్లౌజ్ పీస్కి మధ్యలో గ్యాప్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. బార్డర్ అయితే చిన్నగా వచ్చింది, పైన కింద సేమ్ సైజ్ బార్డర్ వచ్చింది. క్లాత్ అయితే మంచిగా స్మూత్గానే ఉంది. ఇంట్లో రోజు డైలీ వేర్ యూజ్ చేయడానికి బాగుంటాయి ఇట్లాంటి sarees, అసలు ముడతలు కూడా రావు. ఇదైతే క్రేప్ శారీ అండి, మస్తు మెత్తగా ఉంది క్లాత్ అయితే, షైనింగ్ కూడా ఉంది. చీర మొత్తం ఇట్లనే వస్తుంది, అక్కడక్కడ కొన్ని పెద్ద ఫ్లవర్స్ వచ్చి మిగిలిన అంతా చిన్న ప్రింట్ వచ్చింది పర్పుల్ కలర్లో. Srinidhi shopping mall 1050 1+1 అంటే ఒక చీరకు 525 రూపాయలు పడుతుంది, 525. మమ్మీ ఏ ఊర్లో? వేములవాడలో అంట శ్రీనిధి షాపింగ్ మాల్. ఇట్లుంది చీర మొత్తం ఇదే ప్యాటర్న్ వస్తుంది. ఇంకా బార్డర్ అయితే సెల్ఫ్ బార్డర్ వచ్చింది. ఇదేమో బ్లౌజ్ పీస్ బ్లూ కలర్లో వచ్చింది, సెల్ఫ్ ప్రింట్ ఏం అంత ఎక్కువగా ఎబ్బెట్టుగా లేకుండా ఉంది, సింపుల్గా. బ్లూ ఎందుకు ఇచ్చారంటే చీరలు అక్కడక్కడ బ్లూ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి కదా, అందుకని. ఇగో బార్డర్ చూడండి ఎంత సింపుల్గా వచ్చిందో, పైన కూడా సేమ్, పైన కింద సేమ్ బార్డర్స్ వచ్చినాయి. కానీ మస్తు మెత్త ఉంది, సాఫ్ట్గా ఉంది. శ్రీహాన్కి ఇది బాగా నచ్చింది. ఇక పళ్ళు చూడండి, అంత డిఫరెన్షియేట్ ఏం లేదు చీరకి పళ్ళుకి, చిన్న ప్రింట్ వచ్చింది అంతే పళ్ళుకి. వేసుకొని చూపిస్తుంది అట, అదేమో జారిపోతూనే ఉంది చీర. చూడండి ఎలా ఉందో. మా మమ్మీ ఎన్ని కలర్స్ ఉన్నా ఇదే కలర్ సెలెక్ట్ చేసుకుంటుంది, బిస్కెట్ కలరు, గోధుమ కలర్, అట్లా ఆ టైప్లో ఎల్లో మిక్స్ ఉన్నాయి. ఇది ఇంకో కలర్ శారీ, ఇది ఈ మధ్య ట్రెండింగ్ ఉందంట, నాకంత ఐడియా లేదు. అంత ప్రింట్ వచ్చిందండి, లైట్ పింక్ కలర్, బార్డర్ కొంచెం థిక్ పింక్ వచ్చింది అంతే. 2 సైడ్స్ సేమ్ సైజులో ఉంది బార్డర్. చీర మొత్తం ఇదే ప్రింట్ ఉంది. దీని రేటు 650. పళ్ళు అయితే గ్రాండ్గా వచ్చింది, పీకాక్స్ వచ్చినాయి పళ్ళు మొత్తం.
ఇది మిషన్ వాష్ చేయొద్దండి, హ్యాండ్ వాషే, లేకపోతే ప్రింట్ అంతా పోద్ది. బ్లౌజ్ ఏమో చిన్న చిన్న ప్రింట్ లాగా వచ్చింది. ఇది బ్లౌజ్ పీసు. బ్లౌజ్కి బార్డర్ రాలేదు చూసారా, చీరకేమో బార్డర్ వచ్చింది. చీర మొత్తం ఇంతే ఉంటుంది. లైట్ పింక్, ఎండలకు పోతే ఇంకా మస్తు మెరుస్తుంది కావచ్చు. కొంచెం కిటికీలకి వెళ్ళి వెళ్తురొచ్చు, అవి మెరుస్తున్నాయి ఫ్లవర్స్. ఇది ఇంకోసారి, ఇది మంచిగా ఉంది కదా, సిమెంట్ కలర్ టైప్ ఉంది, యాష్ కలర్లో కొంచెం. చీర మొత్తం ఇట్లనే ఉంది, కిందికి పెద్ద బార్డర్ వచ్చింది. 3 కలర్స్ ఉంది మొత్తం. చూడండి ప్యాటర్న్ ఎట్లుందో. కిందికి బార్డర్, పైన పెద్ద ఫ్లవర్స్, మిడిల్ ఇంకో ఫ్లవర్, పైన ఇంకో టైప్ వచ్చింది. మొత్తం 4 టైప్స్ వచ్చింది శారీ. ఇది పళ్ళు ఇక్కడ వరకు, మధ్యలో పింక్ వచ్చింది కదా, అటు సైడ్ ఉన్నదంతా బ్లౌజ్. ఇది blouse piece, orange colour, pink, కింద బార్డర్, 3 షేడ్స్లో ఉంది బ్లౌజ్ పీస్. అది హ్యాండ్స్కి వేయించుకోవచ్చు, మంచిగా ఉంటుంది, లేకపోతే బార్డర్ వేయించుకోవచ్చు. ఇక్కడ పింక్ మధ్యలో ఉంది కదా, అక్కడ నుంచి ఇటు సైడ్ పళ్ళు, ఇటు సైడ్ ఏమో బ్లౌజ్ పీస్. పళ్ళు డిజైన్ అయితే చిన్నగానే వచ్చింది, జస్ట్ లాస్ట్కి వస్తుంది అంతే పళ్ళు. చీర మొత్తం ఇంతే ఉంటుంది. చూసుకొని వేసి చూపిస్తుంది మా మమ్మీ. మీకు ఇవన్నింటిలో ఏ సారీ నచ్చిందో కంపల్సరీగా కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you. Bye bye.